ఆ, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి ఇక్కడ మనకు అప్లాపురము విలేజ్ పక్కల పాండురంగాపురము వాళ్ళు రమణ అన్న అని చెప్పేసి రైతు, ఆ, మనకి ఇక్కడ అన్న అన్న పేరు వచ్చేసి రమణ అన్న. ఆ, రమణ అన్న వచ్చేసి పోయిన మంగళవారం అనమాట మనము ఆ, ఓల్సి ప్ర- ఓల్సి కంపెనీవి ప్రోడక్టు మనం ఇవ్వడం జరిగింది. ఈల్డ్ ప్రొటెక్టు, తర్వాత హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ గమ్ము టైప్ ఇచ్చాము. ఆ, తర్వాత ఇవి మూడు, ఈ మూడు ప్లస్ తర్వాత మనకు గ్రోత్ రానికి వచ్చేసి ఇవి హిమిక్, ఇవి బాటిల్ చూపినా ఒకసారి. ఈ ఈ బాటిల్ ఈ బాటిల్ ఇవి మనం ఇవ్వడం జరిగిందనమాట. గోల్డ్ ఇది గో ఇది హిమిక్ పవర్, ఇది వచ్చేసి గోల్డ్. ఈ గోల్డ్ టైప్ ఇంకొకటి దీంతో పాటు ఇవి వేరే వేరే మందులు కూడా స్ప్రే చేసినాము. అన్న మీ మాటల్లో ఒకసారి మీరు ఎట్లా ఉంది ఏంటి మీరు మీ మాటల్లో చెప్పండి అన్న ఒకసారి. చెట్లు ఎట్లా ఉన్నాయి?
చెట్టు అప్పుడు బింగిండే, పూత పింజ, ఇప్పుడు పూత బాగా వచ్చింది, గ్రోత్ కూడా బాగా వచ్చింది, బాగుంది ఇప్పుడు.
ఉమ్. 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 బాగుంది. మీకు సంతోషమే ఇప్పుడు?
ఇప్పుడు సంతోషమే, బాగుంది.
ఉమ్. ఇవి ఇవి ఎవరికైనా చెప్పొచ్చా మనము?
మళ్ళా ఎవరికైనా చెప్పొచ్చు ఇప్పుడు.
ఆ, మందులు నీకు ఏం దీనివల్ల ఏం ఎఫెక్ట్ ఏం లేదు కదా?
ఎఫెక్ట్ ఏం లేదు, ఏం లేదు, బాగా గ్రోత్ వచ్చింది.
మొక్క కూడా ఏం లేదు. ఉమ్. ఉమ్.
నల్లి ఒకటికి
నల్లికొకటికి వేరేది వాడినారు మీరు, కలిపి వాడినారు.
వేరేది వాడినారు, కలిపి వాడినాము.
ఆ, ఆ, సార్ వాళ్ళు వచ్చేసి అన్నవాళ్ళు నల్లికి తప్ప మనము అంతా దాన్ని దానిలకు అనమాట మనం స్ప్రే చేపిస్తున్నాము. నల్లికి పురుగుకు వేరేవి కలిపి మనం దాంట్లో స్ప్రే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి ఈ పొలం అంతా అన్నది ఎన్ని ఎకరాలన్నా మొత్తం ఇది?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఐదు ఎకరాలు ఇరవై ఐదు ట్యాంకులకి మనం స్ప్రే చేపించడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇది సెకండ్ ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చే.